ఇంజనీరింగ్ పూర్తి చేశారా? రెండు లక్షల జీతంతో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కావాలా? అయితే ఈ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. ఒడిశా భువనేశ్వర్లోని National Aluminium Company Limited NALCO manager ఉద్యోగాల నోటిఫికేషన్ను విడుదల చేసింది. మొత్తం నలభై మేనేజర్ పోస్టులు సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, కెమికల్ మరియు ఎలక్ట్రానిక్స్ విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. జీతం నెలకు డెబ్బై వేల నుంచి రెండు లక్షల వరకు పోస్టును బట్టి ఉంటుంది. అర్హత వచ్చేసి సంబంధిత విభాగంలో ఇంజనీరింగ్ డిగ్రీ మరియు పని అనుభవం తప్పనిసరిగా ఉండాలి. ఎంపిక విధానం రాత పరీక్ష లేదా సిబిటి తర్వాత ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుంది. గరిష్ట వయస్సు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. చివరి తేదీ ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఆరు. నోటిఫికేషన్ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మరిన్ని వివరాల కోసం వెంటనే వెబ్సైట్ని విజిట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మోర్ జాబ్ అప్డేట్స్ అని కామెంట్ చేయండి. Thank you, all the best.